అపోసిన పౌలు గారు ఎక్కడా సైని పాము కరితే దులిపేసి తన పంతం చేసుకున్నాడు ఆ పాటు దులుపుకోవడం రాకపోతే ఆ అసలు వీడియో తీసి ఫేస్బుక్ లో పెట్టి ఆ పోస్తుల పెట్టుకున్న పాము దులిపిన వదలని భీకరమైన పాము ఇక అనాగరికుల లాగా తమ్న చేయాలంటే విడిచిపెట్టు అతన్ని విడిచిపెట్టుకు విడిచిపెట్టలేదు నిశ్చముగా ఈతడు నరకంతులు వీడు వీనిని ఇది తమ్నైల్సు ఇన్ని డైలాగులు చుట్టూ వీడు అంటుంటే ఆడు అంటుంటే నరహంతకుడు అంటుంటే న్యాయవంతలు అందలె చచ్చాడు దుర్మార్గుడు ఇన్ని రకాల మాటలు మారుతున్నట్టే పలుగారు సరదాగా దులిపేసుకుని కూర్చున్నాడు అట్టయితేనే సేవ చేయగలవు నువ్వు మొన్న అయ్యప్ చేసి వాక్యం చెప్పాను నీ కన్నీరు అత్యంత విలువైంది అనవసరం వేచి చేయబోకని చెప్పాను ఎందుకు అనవసరంగా కన్నీరు చాలా విలువైంది సార్ అది అది దేవుని బుడ్డిలో దాచబడవలసినంత ప్రశస్తమైంది కన్నీరు అయిన దానికి అయిన దానికి పోతాడో బాగా ఖజా నన్ను అట్టే చెప్తామంటే అసలు మేము ఎప్పుడు మాట పడలేదు పాపం నీకన్నా పది రెట్లు రోజు పడుతున్నాను నేను నేను ఇంటి పక్క నన్ను సోషల్ మీడియాలోనే తిడుతున్నారు ఆయన నిన్ను తిట్టినట్టు నీకే తెలుసు నన్ను తిట్టిన అందరికీ తెలుసు నీది బుడ్డపోవము నాది పెద్ద పాము రా మరి ఇంత పెద్ద పామే ఇంత గంట సర్పమే నాలోని చిరునవ్వును మాయం చేయలేకపోతే నువ్వేందంటే నిజమేనా అంటే ఇప్పుడు దాకా నేను నిజం చెప్పలేదురా ఎట్లా ఫాలో చేస్తున్నావు నువ్వు అసలు ఏ రక్తమే సార్ సలోకంలో మామూలు సార్ ఎవడు అర్థం చేసుకుంటాడు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎవరికి ఉంది సార్ ఎవరికి పట్టింది బాధ నీ ఏడుపు వేడవలసిందే భూమి భూమిది ఎవరి కష్టమైనా నువ్వు అర్థం చేసుకోవాలి కదా నీ కష్టం ఎవడు అర్థం చేసుకోడు సేవలు అంతే అతిపెద్ద కష్టం అదే బైబిల్లో ఖరీదన మాట ఉండదు మీరు సమస్త జనులు చివేత ఆ మాట నాకు కొత్తగా సమస్త జనులు ఎందుకు అన్ని జనులు అనుకునేవాడిని పోని కాదు అంటే నామకర్ధలు స్వజనులు కూడా సమస్త జనులు ఎందుకన్నాడు సార్ సొంత జనులు అసలు దేవుని దారి కోటి రూపాయలు కడుపులో పెట్టుకో దేవుని దారులు అతి కష్ట స్థితి ఏంటంటే సొంత జనుల చేత చేతృకరించబట్ట ఊరందరూ చీగొట్టిన మనోలు గట్టిగా నిలబడితే ఉద్యమవుతుంది ఇల్లు చీకొడితే దిక్కులేని వాడను ప్రభో నీ నీచర్రో చచ్చెత్తి అంటమే ఇక పై పెట్టి ఎక్కలేని తండ్రి హలోయ ఏంది మామూలు విషయమా దేవుని దారిలో కష్టమైన పరిస్థితి అదే సార్ ఎంత శాతాన్ని తిడితే మనకేం బాధ అయిద్దాడు అడ్డగా అట్టగా అంటే సైతాన్ని కూడా ఒక్క వీడు మనోడుగా వీడు తిడతా బాధ అవుతుంది ఇంకో పీక్స్ ఏంటంటే ఫ్యామిలీ కూడా ఒక దశలో ఎందుకు ఫ్యామిలీ ఎప్పుడు అడ్డం తిరుగుతారు తెలుసా నిన్నొక్కనే తిట్టినప్పుడు ఓదార్తారు వాళ్ళని కూడా తిడితే నీ మీద పడతారు వాళ్ళు నీ పాకంలో ఉంటే డోకా లేదు కొంచెం తగ్గారు అనుకో నిన్ను కట్టుకుని నన్ను నా వచ్చింది ఇద్దరు నన్ను ఒక్క మాట మా అమ్మ కూడా అనలేదు ఎవడు పడి తాడే తిడుతున్నాడు ఇప్పుడు శామకు వచ్చిన అంటే ఏం పది సార్లు తలుతున్నావు అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాం మళ్ళీ తప్పు నాన్న స్వజనమును తండ్రింటిని మర్చిపో ఇక్కడే ఉండు దేవునికి మాకు మరి లేకపోతే పెళ్ళి నీ పిల్లలు పెళ్లికి వచ్చే వయసు కూడా ఇంకా మా అమ్మ అయితే మా నాన్న అయితే సండే స్కూల్ పాటలు మాట్లాడబాక నువ్వు మాకు తల్లివి తండ్రి కొన్ని అందమీ వెనకాల నీ వెనకబుల్ ఎడుతు నువ్వు ఇంకా చిన్న మాటలు సండే సందేశ్ గుని మాట అందంగా ఉండాలా చిన్నపిల్లలు వచ్చి ఎత్తుకుంటే పద్ధతి కొండ ఎత్తు తాడు చెట్లా వచ్చి డాడీ నేను ఎత్తుకోవంటే ఒక్కటి జరిచి పుజ నేను కొడుకునేగా ఆడు కొడుకేగా ఏందిరా మనం ఎదిగిన సేవకులం చిన్నపిల్లల మాట్లాడద్దు బలహీనతలకి బాధలకి నిందలకి విమర్శలకి అల్లడిపోకూడదు మహా వృక్షమైన తర్వాత కూడా చిగురుటాకలకు ఒరికి తెల్లా సార్ మనం నిలబడాలి మీరు చెప్పండి ఆమె కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి ఆత్మీయ నాయకత్వం చేతులు ఎత్తాలి యాచకత్వం వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి మనం మాత్రం ఒంటరిగా పోరాడాలి ఇప్పుడు చెప్పండి పాలెములో మనము ఒంటరిగా ఉన్నను మనము ఒంటరి వారం కాదు ఇది అర్థమైతే నీకు కోటి రూపాయలు అమాలైకులు గుంపులు గుంపులు కావాలను వాళ్ళు గొప్ప అండదండలు ఉన్న వాళ్ళు కాదు నీకు అర్థమైతే చాలు కోటి రూపాయలు అకౌంట్ బ్యాలెన్స్ చూసుకోవటం కదా గడుకోసారి సెల్ ఫోన్ చేసి ఇక్కడ చూడు ఈ వాగ్దానాలు ఉన్నాయా నీకు దాకలేదు వాక్యమే కదా బతికించేది ఎవడు బతికిస్తాడు మనల్ని ఎవరికి అవసరం అసలు నువ్వు చచ్చిపోతే ఎవడు పట్టించుకోవడానికి కాసేపు సానుభూతి నిలుచుంటారు ఆ నిమిషాలు తీసాయి తీశాయి ఇక పొయ్యి అంటే ఎందుకంటే నేను పాతి పెడితే పొయ్యి గించుకోవచ్చు భద్రతగా ఉండదని నేను ఆగుతున్నాడు ఆడికి ఆకలి వేస్తుంది ఎప్పటి నుంచో నీ ఫ్యామిలీకి ఆకలి తెచ్చిపోద్ది ఆడికి ఎందుకు తెచ్చిపోద్ది సమాజం సార్ ఇది ఎవరి జీవితం అని చెయ్యాలి సార్ నీకోసం ఎవడు చస్తాడు అందుకే మా సంఘానికి అప్పుడప్పుడు ఒక మాట చెప్తాను నేను మీకుబడి ఏడిచేవాళ్ళు కుప్పలు తెప్పలు ఉన్నారు కానీ మీ కొరకు ఏడిచేవాడు సంగ కాపు అక్కడ గుర్తుపెట్టుకోండి చెప్తాను మీరు మంచి సొక్కా వేసుకుని ఉంటారు మీరు ఇంట్లో ఫ్రిడ్జ్ కొరుకుంటూ ఏడ్చేవాళ్ళు ఉంటారు నువ్వేం చేసినా ఏడిచేచ్చే వాళ్ళు ఉంటారు అందులో ఎక్కువ మంది మీ స్వజన్లు అయి ఉంటారు కానీ నీ కొరకు ఏడిచేవాడు ఒక్కడే ఉంటాడు వాళ్ళని కాపాడుకుంటారు మీకు దండం పెడతాక అమ్మ మా ఊళ్ళూరు కొరని మా బంధువులు బాధపడతారు మా వాళ్ళు అలుగుతారు వాళ్ళ కోసం వంద సార్లు ఆలోచిస్తావు ఐ గారు బాధపడతాడేమో ఐగారికి ఒక్కడు ఆలోచించడం ఎందుకంటే ధైర్యం వచ్చింది సంద ఇతలా ఈ సంద ఎంత దుర్మార్గం చేస్తుందంటావా అందుకే ఇన్ని సంవత్సరాలు నా సేవలో గృహ జరిగిన గృహ దర్శనాలు జరిగిన ఏనాడు ఎక్కడ కానుక తీసుకుని ఆదివారమే చర్చలో కానుకబాటునం ఆయన ఎవరో కోపం వచ్చి అట్లా ఎందుకు కోపం వచ్చిందో తెలియదు కానీ ఎందుకన్నా కోపం రావచ్చు కోపడొచ్చు తప్పే ఉంది నన్ను ఒకటి అడిగాడు అన్న మరి అంత దారుణంగా విమర్శలు మీ మీద వస్తాను మీకు ఎట్ట ఫీల్ అంటే ఇందులో ఫీల్ అవటాయి మనం విమర్శన్స్ మేము ఆకాశంలో ఉన్నామా మనం కూడా సేవకులే భూమి మీద విమర్శించి పడవచ్చు తప్పే ఉంది విమర్శన్సీ పెడితే కొంచెం శుద్ధీకరించబడతాం మేలు జరుగుద్ది విమర్శించని తప్పే ఉంది ఏ మనం విమర్శించబడకూడదా తీతులుమాడన్నా ఊడిపడ్డామా విమర్శించను నిజంగా తప్పు ఉంటే మార్చుకుందాం తప్పు లేకపోతే వాళ్ళే మారుతారని వేచి ఉందాం అంతే చేసేదేముంది ఇంకా తప్పు ఉందా మార్చుకోవాల్సిందే సరి చేసుకోవాల్సిందే శుద్ధీకరించుకోవాల్సిందే ఎవడు పెద్ద బేబచ్చేం కాదు మార్చుకుందాం సరి చేసుకుందాం లేదు అయితే వేచి ఉందాం మీ ఫార్ములా ఏంటి సార్ ఉంటే మార్చుకుందాం లేకుండా పోయించుకుందాం అంతే ఫార్ములా ఇప్పుడు దీనికి పెద్ద పీ ఫ్యూచర్ చదవాల పోడా మీకు అందరికీ నచ్చలేదు ఈ ఫార్ములా కాబట్టి పెద్దగా ఆమె చెప్పలేదు మీరు చెప్పకొనా నేను మార్చుకునేది ఏం లేదు ఇదే సిస్టం మీరంటే ఇయ్యాలో వచ్చారు నాకు ఫస్ట్ నుంచి నిందలు ఎప్పుడూ ఉన్నాయి నిందలు కొత్తగా రాలేదు నాకు లైఫ్లో భాగం అది కొత్తనే ఉంటాయి సార్ ఆదివారం సందా పట్టను నేను చర్చిలో కిస్మిస్ పండుగకి స్పెషల్ ఆఫరింగ్స్ లేవు ఏ పేరు మీద అసలు ఆఫరింగ్ లేదు సందా పాట లేదు సందా అర్థం లేదు మరి నేను చెప్పేది ఏముంది ముప్పై రెండు సంవత్సరాలు సేవే సాక్ష్యంగా మాట్లాడుతుంటే ఇక అయ్యప్ప అంటే దానికి లేదు వచ్చే గెదురు తిట్టిన సందర్భాలు కుప్పలు తెప్పలు అట్టు తిట్టినందుకు వెళ్ళిపోయి ఇంకొక దగ్గర చేరు నన్ను తిట్టే వాళ్ళు మందు తెచ్చారు ఎవరు నూరు పై సర్వ హక్కులు ఉంటాయి సార్ మనం ఏముంటాయి మన హక్కులని చెవుల మీదే ఉన్నాయి చెవియోగ్య ఆలోకించుడి విని భరించుడి ఆత్మలో రోధించుడి ఆయనకే నివేదించుడి అంతవరకే మన డిపార్ట్మెంటు అంటారు సార్ అనేది ఏమంది సార్ మనం మట్టికి నుంచి వాళ్ళ కొండ మీద బహుశా బహుశా చేతులు ఎత్తున దిగిపో నేను ఎత్తేత్తాడు నువ్వు చేతులు ఎత్తేమవుదో ఆయనే అక్కడ ఆ పనికి నియమించబడవాడు ఆయన చేతులు ఎత్తేవాడు చేతులు ఎత్తాలి ఆదుకున్నాడు ఆదుకునివాడు పోరాడు పోరావాడు కలెక్టివ్గా యుద్ధం వస్తుంది మీ జీవనం లభిస్తుంది